ఎత్తైన కొండల చర్యలో వెళ్తుంది. ఘాట్ రోడ్ అని అంటాం మనం. కొండ చర్యల పక్కన చిన్న రోడ్డు ఉంటే ఆ రోడ్డు మీద ఆ కొండల పైన బస్సు వెళ్తూ ఉంది. చాలా ప్రమాదకరమైనటువంటి ప్రయాణం. అటువంటి ప్రయాణము చేస్తున్నప్పుడు ప్రజలందరూ కూడా ఆ బస్సులో ప్రయాణం చేస్తున్న వాళ్ళు వారు ముందున్నటువంటి సీటును గట్టిగా పట్టుకొని ప్రయాణం చేస్తున్నారు. కారణం ఏమిటంటే, ఒకవేళ ఆ బస్సు డ్రైవరు ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉన్నా, లేదు కొంచెం స్కిడ్ అయినా అమాంతంగా లోయలో బస్సు పడిపోతుంది. ఎన్నిసార్లు మనం పేపర్లో చూడలా, లోయలో కూలిపోయిన బస్సు అని. ఎంతోమంది ఈ బస్సు ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ బస్సు ప్రమాదంలో పడి, లోయలో పడి ఎంతమంది చనిపోయారు. అది ప్రమాదకరమైన ప్రయాణం. ఆ బస్సులో ప్రయాణం చేస్తున్న వాళ్ళందరూ కూడా ఒకరినొకరు గట్టిగా పట్టుకొని లేదా ముందున్నటువంటి సీటును పట్టుకుని ప్రయాణం చేస్తున్నారు. అలా భయపడుతూ భయపడుతూ చింతిస్తూ ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక చిన్న పాప అదే బస్సులో ముందుకెళ్తుంది గంతులు వేసుకుంటూ, వెనక్కి వెళ్తుంది గంతులు వేసుకుంటూ, అంతేకాకుండా చక్కగా పాటలు పాడుకుంటూ గంతులు వేసుకుంటూ అదే బస్సులో తిరుగుతూ ఉంది. ప్రమాదం వచ్చి ఒకవేళ బస్సు కూలిపోతే ప్రాణాలు పోతాయి అని చెప్పి ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకున్న ఈ బస్సులో ఉన్న వాళ్ళందరూ గట్టిగా ఆ బస్సుకున్నటువంటి ముందు సీట్ రాడ్లను పట్టుకొని, మధ్యలో సపోర్ట్ రాడ్లు పట్టుకుని వణుక్కుంటూ కూర్చుంటే, ఈ పాప ఏమో గంతులు వేసుకుంటూ తిరుగుతూ ఉంటే వాళ్ళకి ఎంత కోపం వచ్చిందో తెలుసా? భయపడే వాళ్ళకే ధైర్యంగా ఉండే వాళ్ళంటే భలే కోపం, ఏడ్చే వాళ్ళకే నవ్వే వాళ్ళంటే భలే కోపం. ఆ పాప ఎంతో చక్కగా పాటలు పాడుతూ గంతులు వేస్తూ పాటలు పాడుతూ ఆ బస్సులో ప్రయాణం చేస్తూ ఉంటే ఈ భయంతో ఉన్న వాళ్ళకి, ఈ ఏడుపు కొట్టోళ్ళకి ఎంత ఏడుపో ఉండబట్టలేక ఒక తాతయ్య గట్టిగా ఆ అమ్మాయిని చూసి, ఏ అమ్మాయి నీకు బుద్ధుందా లేదా? ప్రమాదకరమైనటువంటి ప్రయాణం చేస్తున్నా, ఏమైనా తేడా వస్తే ఈ బస్సు లోయలో పడితే అందరి ప్రాణాలు పోతాయి. అటువంటి ప్రమాదకరమైన ప్రయాణం చేస్తూ ఉంటే నీకు ఏమాత్రం భయం లేకుండా అటు ఇటు గంతులేస్తావేమిటి? కుదురుగా కూర్చో, అదిగో ఆ రాడ్డు పట్టుకో అని చెప్పి పాపం ఆ తాతయ్య ఆ చిన్న పాపను భయపెట్టేస్తున్నాడు. ఆ తాతయ్యని చూసి నవ్వుకుంటూ మళ్ళీ గంతులేస్తూ ఉంటే తాతయ్యకి బీపీ పెరిగిపోయింది. ఈ పిల్లకి చెప్తే అర్థం కావట్లేదేంటి అని చెప్పి గట్టిగా చేపట్టుకు వినపట్టల్లా చెప్తుంది, కుదురుగా కూర్చో. ఎందుకు తాతయ్య అంత గొంతు చీల్చుకుని అరుస్తున్నావు? అరవకపోతే ఏమిటి? ప్రమాదకరమైన ప్రయాణం చేస్తున్నావు, బస్సు ఏ క్షణంలో ఏమైనా కావచ్చు, ప్రాణం పోతాయి, కుదురుగా కూర్చో. ఆ పాప నవ్వుతూ ఒక మాట అంది, ఏంటి తెలుసా? తాతయ్య, ఏ క్షణమైనా ఏమైనా కావచ్చు అని చెప్పి నువ్వు భయపడి చేస్తున్నావు, కానీ నాకు ఆ భయం లేదు. ఎందుకు లేదు నీకు ఆ భయం? ఈ బస్సు నడిపిస్తుంది మా నాన్నే కాబట్టి.
ఈ బస్సు నడిపిస్తుంది మా నాన్నే. తానైనా ప్రాణం పోగొట్టుకుంటాడు, కానీ తను బహుగా ప్రేమించే తన బిడ్డ ప్రాణానికి మాత్రం ఏ అపాయము రానివ్వడు తాతయ్య. నేనెందుకు భయపడాలి చెప్పు? నేనెందుకు చింతించాలి చెప్పు? ఆ పాపకున్న విశ్వాసం మనకుంటే ఆ పాపకున్న తండ్రి కంటే గొప్ప తండ్రిని మనం కలిగి ఉన్నాం. ప్రాణాలు తీసే తండ్రులు ఈ లోకంలో, ప్రాణాలు తీసే తల్లులు ఈ లోకంలో, ప్రాణాలు తీసే పిల్లలు ఈ లోకంలో ఉన్నారు. కానీ పాపిష్టి మనిషి కోసం ప్రాణం పెట్టిన దేవుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఒకే ఒక్కడు, ప్రభు అయిన యేసుక్రీస్తు.